గోదారల్లే పొంగే నాలో సంతోషం, గోరింటల్లే పూచే నాలో ఆనందం. హరివిల్లై విరిసిందమ్మ కళ్ళల్లో నా ఆశ, సిరిమూవై పలికిందమ్మ గుండెల్లో నా శ్వాస. కలహంస నడకల్లోన అందాల హైలెస్స నేడే తెచ్చిందమ్మ మల్లెల వాసంతం, నిండా నింపిందమ్మ నాలో సంగీతం. గోదారల్లే పొంగే నాలో సంతోషం, గోరింటల్లే పూచే నాలో ఆనందం. గుండెలో వేల ఆశలే నన్ను ఇంతగా పెంచాయిలే, కళ్ళలో కోటి కాంతులే పలు వింతలే చూపాయిలే. సంక్రాంతి రోజు నామదికి ఈ అనుభవమే నాకు కొత్తగున్నది. రానంటూనే వచ్చిందమ్మ కొంటె కోయిల, రాగాలెన్నో తీసిందమ్మ తీయ తీయగా. గోదారల్లే పొంగే నాలో సంతోషం, గోరింటల్లే పూచే నాలో ఆనందం. గాలిలో మబ్బు రేకుల మనసెందుకో తేలిందిలే, హాయిగా పండు వెన్నెల పగలే ఇలా జరిగిందిలే. సందేహం లేదే నాకు మరి, ఇది ఆనందం చేసే కొంటెల్లరి. గుండెల్లోన ఉండాలంట ఎప్పుడు ఆరాటం, మాటల్లోన చెప్పాలంటే బతుకే పోరాటం. గోదారల్లే పొంగే నాలో సంతోషం, గోరింటల్లే పూచే నాలో ఆనందం. హరివిల్లై విరిసిందమ్మ కళ్ళల్లోన ఆశ, సిరిమువ్వై పలికిందమ్మ గుండెల్లోన శ్వాస. కలహంస నడకల్లోన అందాల హైలెస్స నేడే తెచ్చిందమ్మ మల్లెల వాసంతం, నిండా నింపిందమ్మ నాలో సంగీతం.
Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు మార్నింగ్ అయితే సేమియా పాయసం అయితే చేస్తున్నాను అనమాట. అది మిల్క్ పౌడర్ ఇంట్లో చేసింది అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ బెండకాయ ఫ్రై అయితే చేసిన, మార్నింగే చేసిన. మా లక్ష్మణ్ అయితే తినేసి అయితే వెళ్ళిపోయిండు అనమాట. ఇక్కడ మటన్ అయితే తీసుకొచ్చిండు, మటన్ కర్రీ అయితే వండాలి. మా చిన్నునైతే ట్యూషన్ పంపించినాకైతే వండేస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడైతే పాయసం అయితే రెడీ అవుతుంది. చాలా రోజుల తర్వాత అయితే చేస్తున్నా. ఇలా అయితే చేస్తున్నాను అనమాట. పిల్లలేమో రెడీ అయిపోయినారు. మా చిన్ను అయితే ట్యూషన్కి అయితే రెడీ అయిపోయిండు. ఇక్కడనేమో చోటా భీమ్ బొమ్మలు అయితే చూస్తున్నారు, పోగో ఛానల్ అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడనేమో మటన్ అయితే మంచిగా అయితే వాష్ చేసుకున్న, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఉప్పు, కారం, పసుపు అయితే వేసేసుకొని మంచిగా అయితే కలిపి అయితే పక్కనైతే పెట్టేస్తున్నా. ఇక్కడ ఉల్లిపాయలు, టమాటీ, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ అయితే రెడీ అయితే పెట్టేసిన. బొగానైతే పెట్టేసిన ఫ్రెండ్స్. అందులో అయితే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేయించేసుకుంటున్నా. ఫస్ట్ కొంచెం అయితే ఉప్పు అయితే వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఉల్లిపాయలు ఫాస్ట్గా వేగనీకైతే ఉప్పు అయితే వేస్తున్నా.
ఇప్పుడు ఇక్కడైతే మసాలాకైతే ఫస్టే వేయించేసుకొని పక్కనైతే పెట్టేసిన ఫ్రెండ్స్. అదైతే మిక్సీ అయితే పెట్టేసుకోవాలి పౌడరు. అది లాస్ట్ మంచిగా మటన్ అనేది ఉడికినాకైతే లాస్ట్లో అయితే వెయ్యాలి. మంచిగా గ్రేవీ అనేది వస్తుంది అన్నమాట. గ్రేవీ వస్తుంది, మళ్ళీ టేస్ట్ కూడా బాగుంటుంది.
ఎవరో చెప్పండి చూద్దాం.
నేను ఎక్కువ అయితే ఇప్పుడు చాలాసార్లు అయితే అలానే చేస్తున్నాను అనమాట. ధనియాలు, చెక్క, యాలకులు,
మా ఊరు
లవంగాలు ఇవైతే వేయించేసుకుంటున్నాను అనమాట. అందులో కొంచెం గ్రేవీ కోసం అయితే జీడిపప్పు అయితే యాడ్ చేస్తున్నా. ఉంటే వేస్తా, లేకుంటే లేదు. ఈరోజు ఉంది కాబట్టి వేసిన అనమాట. ఇక్కడైతే టమాటీలు అయితే వేసేసిన ఫ్రెండ్స్. అవైతే కొంచెం సాఫ్ట్గా అయితే కావాలి టమాటీ, ఎందుకంటే కర్రీ మటన్ వేసినాక అది సరిగ్గా ఉడకదనమాట. అందుకోసం అనేసి ఫస్టే నూనెలో వేయించేస్తున్నా టమాటీ అనేది. ఓకేనా? గ్రేవీ అనేది మనకు ఎక్కువ రావాలి అంటే ఇలా అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ నెక్స్ట్ పుదీనా, కొత్తిమీర వేస్తున్నా. షూలు ఆడబెట్టు, షూల్ది. ఇక్కడైతే ఇది కలిపేస్తున్నా ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే మటన్ అయితే వేసేసుకొని కలిపేసుకున్నా. ఇప్పుడైతే మంచిగా ఉడికించుకోవాలి ఎక్కువ మంట మీద. ఓకేనా? చాలాసేపు అయితే ఉడికించిన ఫ్రెండ్స్ నేను. ఎందుకో కుక్కర్లో పెడితే బెస్ట్ అనిపించింది అనమాట. ఎందుకంటే చాలా టైం తీసుకున్నది ఉడకనికి మాత్రం. ఇప్పుడైతే పౌడర్ అయితే వేసేస్తున్నా.
మీ నాన్నగారి మీద కంప్లైంట్ ఇచ్చింది ఎవరో తెలిసింది.
వాటర్ అయితే వేసేసుకున్నా ఫ్రెండ్స్. గ్రేవీకి సరిపడా వాటర్ అనేది అయితే వేసుకున్నాయి. పౌడర్ అయితే వేసినా కదా, ఇప్పుడైతే గ్రేవీ అనేది చిక్కగా అయిపోతూ ఉంటుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్ మీరే,
స్ట్రాంగ్ కాఫీ తాగాలనుంది.
ఇలా అయితే రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. ఓకేనా? మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత అయితే తీసుకొచ్చాను అనమాట. మా లక్ష్మణ్ ఇప్పుడు చికెన్ కూడా తినొద్దు అని అంటున్నారు కదా, అందుకోసమే మటన్ అయితే తీసుకున్నాడు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.